Welcome to our channel. ఏలినాటి శని ప్రభావం ఇంకో 4 ఏళ్ళు కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శని కుంభరాశిలో ఉండటం వల్ల ఈ రాశికి ఏలినాటి శని రెండో దశ జరుగుతుంది. దీని ప్రభావం ఇంకో 4 సంవత్సరాల పాటు ఉంటుంది. కుంభరాశి వారికి దీని నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని చాలా అశుభంగా భావిస్తారు. ప్రతి ఒక్కరు జీవితంలో వీటి బారిన తప్పకుండా పడతారు. ఏలినాటి శని ప్రభావం 3 దశల్లో 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఏలినాటి శనిని షడేసతి అని కూడా పిలుస్తూ ఉంటారు. జాతకంలో ఏలినాటి శని ఉంటే అధికంగా కష్టాలు వెంటపడుతూ ఉంటాయి. శనిదేవుడి కర్మలను అనుగుణంగా వ్యక్తికి శుభ అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ధర్మాన్ని ప్రేమించే శనీశ్వరుడు మంచి పనులు చేసినప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అదే చెడు మోసపూరిత పనులు చేస్తే మాత్రం జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. శని అనుగ్రహం కురిపిస్తే మనిషి జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. అదే శని అనుగ్రహం లేకపోతే మాత్రం జీవితంలో కష్టాలతో నిండిపోతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం 2023 జనవరి 17 నుంచి కుంభరాశిలో కూర్చుని ఉన్నాడు శని. 2025 మార్చి 29న మీనరాశిలో ప్రవేశిస్తాడు. శని సంచారం చాలా నెమ్మదిగా ఉంటుంది. అందుకే ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు 2.5 సంవత్సరాల సమయం పడుతూ ఉంటుంది. శని సంచరించే రాశికి ముందు వెనుక రెండు ఉండే రాశుల మీద ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శని ఉంటున్న కుంభరాశికి సడేసతి నుంచి ఎప్పుడు విముక్తి లభిస్తుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఏలినాటి శని ఎన్ని సంవత్సరాలు? 2023 సంవత్సరంలో శని కుంభరాశిలో కూర్చోవటం వలన ఏలినాటి శని మకరం, కుంభం, మీనరాశికి పడుతూ ఉంటుంది. ఇదే సమయంలో కర్కాటకం, వృశ్చిక రాశిపై అర్ధాష్టమ శని జరుగుతుంది. 2025లో మీనరాశిలో శని సంచారం మకర రాశి ప్రజలకు ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. ఇదే సమయంలో కుంభరాశి వారికి ఏలినాటి శని రెండో దశ కొనసాగుతుంది. మార్చి 29, 2025న ఏలినాటి శని మూడవ దశ కుంభరాశికి ప్రారంభమవుతుంది. అటు మేషరాశి వారికి ఏలినాటి శని మొదటి దశ మొదలవుతుంది. 2027 జూన్ 3 వరకు కుంభరాశి వారిపై శని వక్రకన్ను ఉంటుంది. దీని తర్వాత శని మేషరాశిలో సంచరిస్తుంది. 2028 ఫిబ్రవరి 23 వరకు శని మేషరాశిలో సంచరిస్తాడు. ఈ రోజు నుంచి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి సంపూర్ణ విముక్తి లభిస్తుంది. ఏలినాటి శని మొదటి దశ ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యల నుంచి సృష్టిస్తుంది. కుటుంబ జీవితంలో కూడా సమస్యలు తలెత్తడంతో పాటు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. రెండవ దశ శని షడసతి రెండవ దశ ఒక వ్యక్తి ఆర్థిక, కుటుంబ సమస్యలతో పాటు మానసిక ఒత్తిడికి ఇస్తుందని నమ్ముతారు. ఈ సమయంలో కష్టపడి పనిచేసినప్పటికీ వ్యక్తి వైఫల్యాలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మూడవ దశ జ్యోతిష శాస్త్ర ప్రకారం శని సడసతి మూడవ దశ ఇబ్బందికరంగా ఉంటుంది. దీనివల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. సౌకర్యాలు తగ్గడం ప్రారంభమవుతాయి. ఆరోగ్యం నుంచి మనసు ఆందోళన చెందుతుంది. కుటుంబ జీవితంలో కలహాల పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.